అందరికీ నమస్కారం. నేను ఏం చేస్తున్నా అని చూస్తున్నారా? నేను మునగాకు తెంపుతున్నా. ఇది ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది, చాలా మంచిది. ఇందులో ఐరన్, కాల్షియం చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి, ఐరన్ ఉంటుంది కాబట్టి కళ్ళకు చాలా మంచిది. ఈ మధ్య కంటి చూపు సమస్యలు, కంటి చూపు తగ్గడం ఇట్లాంటివి వస్తున్నాయి కదా, అవి రాకుండా ఉంటాయి. ఇంకా కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి బొక్కలకి చాలా మంచిది, బోన్స్కి చాలా మంచిది. ఈ మధ్య మలబద్ధక సమస్య కూడా చాలా ఎక్కువైంది కదా. ఇది వారానికి ఒకసారి రెండుసార్లు చేసుకొని తింటే మలబద్ధక సమస్య అనేది ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ పోతుంది. ఎందుకంటే జీర్ణశక్తి ఇంప్రూవ్ అవుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది కాబట్టి మలబద్ధక సమస్య అనేది ఉండదు. ట్రై చేయండి, చేసుకొని తినండి. ఎందుకంటే ప్రకృతి మనకిచ్చేది చాలా మంచిది. మనం చాలా వరకు ప్రకృతి ఇచ్చేది నెగ్లెక్ట్ చేస్తున్నాం ఈ మధ్య. నెగ్లెక్ట్ చేయకండి, ఇలాంటివి ప్రకృతి ఇచ్చినవి చేసుకొని తినండి, చాలా మేలు చేస్తుంది, చాలా మంచిది. ఈ మునగాకు చాలా రకాలుగా చేసుకోవచ్చు, పప్పులు వేసుకోవచ్చు, కారం పొడి చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఫ్రై చేస్తున్నా, ఎందుకంటే నేను ఎప్పుడు ఫ్రైయే చేస్తా, చాలా బాగుంటుంది. అందుకే నేను ఎప్పుడు ఎక్కువగా చేసేదే చేసి చూపెట్టాలని చేస్తున్నా.
ఇర్సు.
ఈరోజైతే మునగాకు ఫ్రై చేసి చూపిస్తున్నా. అంటే నేను ఎట్లా చేస్తా, నా స్టైల్లో ఎట్లా చేస్తా అనేది మీకు చూపిస్తా. ఇంకా మీరు ఎట్లా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా కొత్తగా నా వీడియోస్ చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా మార్పులు చేసేది ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. హాయ్ అండి, ఈరోజు నేను మీ అందరికీ మునగాకు వేపుడు చూపిస్తా, ఫ్రై. మునగాకు ఫ్రై చాలా అంటే చాలా బాగుంటుంది, మస్తు టేస్ట్ ఉంటుంది. చేసుకోవడం చాలా ఈజీ, తినడం కూడా చాలా ఈజీ, కానీ ఇది గిల్లడమే చాలా కష్టం. నేను ఇది ఎక్కువ టైమ్స్ చేస్తాను అన్నట్టు, మునగాకు దొరికితే చాలు వేపుడు చేస్తా.
నా స్టైల్లో నేను ఎట్లా చేస్తానో చూడండి. నా వీడియోస్ ఈరోజే చూసే వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. అలాగే నా వీడియోస్ ఎట్లున్నాయో కామెంట్ చేయండి. ఇంకేమైనా చేంజెస్ చేయాలా అనే వాటి గురించి కూడా కామెంట్ చేయండి. కర్ర అది అది సన్నగా ఉంది కదా, ఇది ఏనా? ఇది ఇస్తా పట్టు. ఇది సన్నగా ఉంది తల్లి, ఇది కూడా సన్నగా ఉంది, సరిపోతుంది.
మరి ఏటైంది సౌండ్? నేను తీయాలి కొట్టడానికి కదా కట్టించుకుంది. ఎక్కువ సౌండ్ కాబట్టి సౌండ్ కాబట్టి
ఇట్లా గిల్లుతున్నా ఫస్ట్ అయితే పెద్ద పెద్ద మండలు పోవాలని, తర్వాత మళ్ళీ అది కూడా ఆకులు ఆకులు గిల్లుకుంటా. ఎందుకంటే ఈ పెద్ద మండలు పట్టుకొని ఇప్పుడే ఆకులు ఆకులు గిల్లుకుంటా కూర్చున్నాం అనుకో చాలా లేట్ అవుతుంది. పెద్ద మండలు తీసేసినాం అనుకో తొందరగా ఆకులు ఆకులు చేసుకోవచ్చు. వీటికి పాష కూడా ఉంటుంది కదా కింద, అంటే బూజు బూజు లేకుండా చూసుకొని ఇంకా గిల్లాలి. ఇట్లా ఇట్లా బూజు ఉంటుంది కదా, ఇట్లా ఉంటాయి, అవి తీసేయాలి. ఇట్లా ఉంటుంది బూజు పాషి. మళ్ళీ చూస్తా ఆకులు ఆకులు ఏరేటప్పుడు. ఇప్పుడైతే దీంతో మునగాకు ఫ్రై చేసుకోవచ్చు, మునగాకు పొడి చేసుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది, చాలా అంటే చాలా మంచిది. ఒక్కొక్కటి పట్టుకుంది, నలింపు చేయకు, మంచిగా గిల్లాలి, దుస్సాలి. ఒక్కొక్క ఒక్కొక్కటి పట్టుకో, అదంతా పట్టుకోవద్దు మండ, ఒక్కొక్కటి అట్లా అట్లయితే ఈజీగా వస్తుంది.
ఇప్పుడు ఉంటుంది అసలైన టాస్క్. గాలి బాగా వస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క ఆకు మంచిగా గిల్లుకోవాలి. చాలా టైం పడుతుంది. ఇప్పుడు ఇంతసేపు ఏమో మంచిగా గీ దుస్సేసినాం ఆడ మొత్తం. ఇప్పుడు చూసుకోవాలి, గిల్లాలి. ఇట్లా దుస్సినాగా మొత్తం పెద్ద మండల నుంచి దూసిన కాబట్టి చిన్న చిన్నగా చేసుకోవాలి, పుల్లలు లేకుండా ఇట్లా.
వద్దు రాదు అసలే కొడతా కొట్టేస్తే
చూడండి ఇలా ఉంది బూజు. ఇంకా సగం ఉంది, సగం ఏరిన నడుములు టింగు అంటున్నాయి.
చిన్నకాలు మన సిగరెట్లు కాల్చరా?
అన్ని
సరిపోతుంది. ఇది చేసేసరికి సాయంత్రం అవుతుంది.
గిడ కూడా పెట్టేసిన, గిడ కూడా పెట్టేసాను.
ఇంకొక అర్ధ గంట పడుతుంది.
తీసేసారు పెట్టుకొని తీసేసి ఏరాలి.
ఎందుకు ఏరు ఇంకా ఇట్లా మంచిగా ఏరు పెట్టుకున్నా చూడండి, ఇంతసేపు పట్టింది. దీన్ని ఇప్పుడు రెండు మూడు సార్లు మంచిగా కడుక్కోవాలి.
పుల్లలు చూడండి ఎన్ని పుల్లలు వచ్చినాయి. ఇట్లా మంచిగా నీట్గా కడిగి పక్కకు పెట్టుకోవాలి.
కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది, పోపు గింజలు వేసుకోవాలి. పోపు వచ్చింది. ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. దీంట్లోనే కరివేపాకు వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అట్లనే కచ్చపెచ్చ దంచి పెట్టుకున్న చిన్నులపాయలు వేసుకోవాలి. కొంచెం పసుపు, దీన్ని మంచిగా మగ్గించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ తొందరగా వేగుతాయి, మంచిగా మగ్గుతాయి. చూడండి, అన్నీ మంచిగా మగ్గినాయి. ఇట్లా ఇట్లా మగ్గాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న మునగాకు వేసుకోవాలి. దీన్ని మంచిగా కలుపుకోవాలి.
కాసేపు దీని మీద మూత పెట్టుకోవాలి.
Seven, seven,
మధ్య మధ్యలో ఇట్లా కలుపుకోవాలి, అడుగంటకుండా ఉంటుంది. టమాటా కూడా వేయచ్చు, కానీ నేను టమాటా ఎప్పుడు వేయలేదు, ఇట్లనే చేసిన కాబట్టి నేను ఎప్పుడు చేసినట్టే చేస్తున్నా. ఇట్లనే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా కొంచెం మగ్గాలి. చూడండి బాగా మగ్గింది, స్మెల్ అయితే సూపర్ వస్తుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంకొంచెం మగ్గినాక కారం మసాలా వేసుకుంటే అయిపోతుంది. మంచిగా మగ్గింది. ఇప్పుడు కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం మసాలా వేసుకుంటే మంచిగా ఉంటుంది. కారం నేను కొంచెం తక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే మా వాడు తింటాడు కాబట్టి వాడికి కారం ఎక్కువ ఉంటే ఎక్కువ తినడు, అందుకే తక్కువ వేసుకుంటున్నా. కారం తినే వాళ్ళు కారం ఎక్కువనే వేసుకోండి.
కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇంకా కొంచెం సేపు ఉంచుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు కారం మసాలా వేసినాం కదా, అవి పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. ఇంతే అండి మునగాకు కూర. చాలా సింపుల్, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అయిపోయింది. కొంతమంది కావాలనుకుంటే ఆయిల్ కూడా ఇంకా కొంచెం వేసుకోవచ్చు. ఇంకా నేను వేసుకోలేదు, ఎందుకంటే ఆయిల్ జర మేము ఎట్లయినా తక్కువ తింటాం. ఇంకా కొంతమందికి అయితే ఆయిల్ పడుతుంది, ఇంకా మాకైతే సరిపోతుంది. చూడండి, ఇదే మునగాకు ఫ్రై, చాలా బాగుంటుంది. ఇంకా దించుకోవడమే. కొంచెం సాల్ట్ పడుతుంది, టేస్ట్ చూసినా కొంచెం పడుతుంది లైట్గా. ఆనియన్స్లో వేసినాం కాబట్టి దీంట్లో తక్కువ పడుతుంది, ఆనియన్స్లో ఆల్రెడీ వేసినా కదా.
మమ్మీ మమ్మీ
స్మెల్ మాత్రం సూపర్ అంటే సూపర్ వస్తుంది. నాకైతే సూపర్ నచ్చింది. అర్జెంటుగా తినాలి దీన్ని. ఇంకా దించుకుందాం. స్మెల్ అయితే సూపర్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా చేసుకోండి.
మంచిగా లేవు కానీ
అలా ప్రస్తుతానికి నేను అన్నం తింటలేను, నైట్ తినాలని ఇప్పుడు రొట్టె ఉంటే రొట్టె వేసుకొని తింటున్నా. రొట్టె మీద కూడా చాలా బాగుంటుంది. సూపర్ ఉంది, చాలా బాగుంది. నేను పెడితే తినిపోయినా? ఎట్లుందే?
కమ్మగా ఉంది, సూపర్గా.
మంచిగా చేసిందా నేను?
సూపర్గా ఉంది అన్న.
నచ్చిందా? ఎట్లుంది నాన్న?
మంచిగానే ఉంది కూర, మంచిగా బ్రహ్మాండంగా ఉంది.
అమ్మ చేసింది బాగుందా, నేను చేసింది బాగుందా?
నువ్వు చేసింది బాగానే ఉంది.
అన్నీ మంచిగా సరిపోయినాయా? అన్నీ మంచిగా సరిపోయినాయా? టేస్ట్ బాగుందా?
సరిపోయింది సరిపోయింది, టేస్ట్ మంచిగానే ఉంది.
నేను చేసిన మునగాకు ఫ్రై మీకు ఎంతమంది నచ్చిందో నాకు కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.